కీర్తనల గ్రంథం తొంభై ఏడవ కీర్తన యహోవా రాజ్యము చేయుచున్నాడు భూలోకము ఆనందించునుగాక ద్వీపములన్నీ సంతోషించునుగాక మేఘాంధకారములు ఆయన చుట్టునుండును నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము అగ్ని ఆయనకు ముందు నడుచుచున్నది అది చుట్టునున్న ఆయన శత్రువులను కాల్చివేయుచున్నది ఆయన మెరుపులు లోకమును ప్రకాశింపజేయుచున్నవి భూమి దాని చూచి కంపించుచున్నది యహోవా సన్నిధిని సర్వలోకనాధుని సన్నిధిని పర్వతములు మహినము వలె కరుగుచున్నవి ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది సమస్త జనములకు ఆయన మహిమ కనబడుచున్నది వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుచు చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ సిగ్గుపడుదురు సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయును యహోవా సియోను నివాసులు ఆ సంగతి విని నీ న్యాయ విధులను బట్టి సంతోషించుచున్నారు యూదా కుమార్తెలు ఆనందించుచున్నారు ఏలయనగా యహోవా భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడవయిన్నావు సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొందియున్నావు యహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహ్యించుకునుడి తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును నీటిమంతుల కొరకు వెలుగును యథార్థ హృదయల కొరకు ఆనందమును విత్తబడియున్నవి నీటిమంతులారా యహోవాయందు సంతోషించుడి ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి